BJP అజరుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకోవద్దనే ఆలోచన వెనుక ఉన్న రాజకీయం మీరందరూ అర్థం చేసుకోవాలి. అజరుద్దీన్ని తీసుకుంటే ఏ వర్గం ఓట్లు కాంగ్రెస్కు పడతాయని BJP ఊహిస్తున్నది? ముస్లిం ఓట్లు. ముస్లిం ఓట్లు అయితే దేశం మొత్తాన కాదు, ఎక్కడ BJP పోటీ చేసినా కూడా అక్కడ ముస్లిం ఓట్లు BJPకి పడవు. అంటే ఏంది, కాంగ్రెస్కు పడకుండా ఉండాలి, BRSకు అనుకూలంగా ఉండాలి అంటే అజరుద్దీన్ను వ్యతిరేకించాలి. అంటే ఏంది, సింపుల్గా మాకు పడని ఓట్లు కాంగ్రెస్కు పడొద్దు, కాంగ్రెస్కు పడొద్దు అంటే ఏంటి, BRSకు పడాలని ఉద్దేశం. దీంట్లో BRS ఇవాళ ద్వంద్వనీతి ఏంటంటే వాళ్ళు ముస్లింలకు అనుకూలంగా ఉన్నట్టు నటిస్తుంటారు. ఇలా BJP నాయకులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అమిత్ షా గారు ఎవరో చెప్తే ఇలా ఇటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఉంటాడు. ఈ అంశంలో కేటీఆర్ కిషన్ రెడ్డికి చెప్పడం, కిషన్ రెడ్డి దీని మీద కంప్లైంట్ చేపించడం, అజరుద్దీన్ మంత్రివర్గాన్ని అడ్డుకోవడం, ఇది అంతఃసూత్రం. ఈ గేము కొన్ని ఏండ్ల నుంచి ఆడుతున్నప్పటికి కూడా మొన్న ఎన్నికల్లో ప్రజలు గమనించే కర్రుగాసి వార్త పెట్టిండ్రు. అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా BRS కోసం BJP పడే శ్రమ, BJP కోసం BRS పడే శ్రమను మీరు తెలంగాణ ప్రజలు, తెలుగు సమాజం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పటికీ ముస్లింలు మాకు ఎయ్యరు కాబట్టి అది BRSకు పడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్కు వ్యతిరేకంగా BJP చేసే కుట్రను గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.